నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాష్ట్రవ్యాప్తంగా జరుగుతున్న వైద్యశాఖ ఎలక్షన్ ను ఉపయోగించుకోండి. సరైన అధికారిని ఎన్నుకొని ఓటు వేయండి. డాక్టర్ల సమస్యల పరిష్కారానికి ప్రతి ఒక్కరూ ఓటు అనే ఆయుధం ద్వారా వైద్యుల సమస్య పరిష్కారానికి అడుగులు వేయండి. భావితరాలు రక్షించుకునే మార్గం వేయండి అంటున్న పార్వతీపురం మన్యం జిల్లా లెపార్షీ టీబీ వైద్యాధికారి డాక్టర్ వినోద్ కుమార్.
సో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ అనేది 13 మంది సభ్యులతో కూడిన ఒక అటానమస్ బాడీ. సో మన సమస్యలపై పోరాడడానికి మనం మాత్రమే ముందుకు రావాలి. కాబట్టి మా 13 మందిని సపోర్ట్ చేసి ఓటు వేయాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. తెలంగాణలో సైతం హెచ్ఆర్డీఏ గెలిచి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మేము రిఫార్మ్స్ అనేది తీసుకురావడం జరిగింది. సో అందరూ కూడా ఆలోచించి ఓటు వేయండి, హెచ్ఆర్డీఏని సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్కి దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ వచ్చాయి. అసలు ఏంటి ఎలక్షన్స్, ఎందుకు వస్తున్నాయి, ఈ 20 సంవత్సరాల పాటు మన డాక్టర్ల సమస్యలపై పోరాడింది ఎవరు? ఇలా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న డాక్టర్స్ అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. గత 4 సంవత్సరాలుగా మేము అనేక మార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి కింది స్థాయి నుంచి సీఎం గారి వరకు అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏపీ మెడికల్ కౌన్సిల్కి ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేయమని, రిటర్నింగ్ ఆఫీసర్ని అపాయింట్ చేయమని చెప్పి అనేక సార్లు చెప్పడం జరిగింది. దీనిపై ఇంకా లాభం లేదని కోర్టులో కేసు వేసి హెచ్ఆర్డీఏ తరపున, అనగా health care reforms doctors association తరపున మేము కేసు వేసి పోరాడడం జరిగింది. అసలు ఏంటి హెచ్ఆర్డీఏ? హెచ్ఆర్డీఏ అంటే health care reforms doctors association. డాక్టర్ల సమస్యలపై సమగ్రంగా పోరాడటానికి వివిధ విభాగాల నుంచి అందరు రకాల డాక్టర్స్ని మేము ఇందులో తీసుకున్నాం. పిహెచ్సి డాక్టర్ నుంచి మెడికల్ కాలేజ్ వరకు, అలానే ప్రైవేట్ ప్రాక్టీషనర్ నుంచి గవర్నమెంట్ ప్రాక్టీషనర్ వరకు ప్రతి ఒక్కరిని ఇంక్లూడ్ చేసుకుంటూ వారి సమస్యలపై సమగ్రంగా పోరాడడానికి సృష్టించబడిందే ఈ హెచ్ఆర్డీఏ. దీని ద్వారా మేము కేసు వేసి 6 వారాల్లోపు ఎలక్షన్స్ కండక్ట్ చేయాలనేది మా ఉద్దేశం. సో ఈ డాక్టర్స్ ఏవైతే ఇష్యూస్ ఇప్పుడు ముఖ్యంగా ఫేస్ చేస్తున్నారో దానికి ఏపీఎంసీ అనేది స్వతంత్ర బాడీగానే ఉంటే, అంటే అటానమస్గానే ఉంటే అప్పుడు మాత్రమే మనం కంప్లీట్గా మనకు డాక్టర్స్ కోసమే పోరాడడానికి అవుతుందన్న ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇది అలాగ ఉంచేసి మళ్ళీ చెప్తాను.